ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరూ ప్రజల తీర్పును స్వీకరించాలని, అదేవిధంగా అధికారులు ప్రోటోకాల్ను పాటించాలని జంగారెడ్డిగూడెం జడ్పీటీసీ పోల్నాటి బాబ్జీ తెలిపారు. ఇటీవల జరిగిన పలు ప్రభుత్వ కార్యక్రమాలకు వైఎస్ఆర్సీపీ ప్రజా ప్రతినిధులను ఆహ్వానించకపోవడంపై ఆయన అసహనం వ్యక్తం చేశారు. ఈ విషయంపై జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేస్తామని, అప్పటికీ అధికారుల తీరు మారకపోతే ఆందోళన బాట పడతామని హెచ్చరించారు. జంగారెడ్డిగూడెం మండల పరిషత్ కార్యాలయంలోని జడ్పీటీసీ ఛాంబర్లో గురువారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జడ్పీటీసీ బాబ్జీ మాట్లాడుతూ జంగారెడ్డిగూడెం పట్టణంలో ఇటీవల 4 ప్రభుత్వ శాఖలకు సంబంధించి కార్యక్రమాలు జరిగాయని, వీటికి స్థానిక వైఎస్ఆర్సీపీ ప్రజా ప్రతినిధులను ఆహ్వానించలేదని అన్నారు. తాము కూడా ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజా ప్రతినిధులమని గుర్తు చేశారు. కావున అధికారులు వారి తీరును మార్చుకుని సక్రమంగా ప్రోటోకాల్ పాటించాలని, లేని పక్షంలో ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఈ సమావేశంలో వైస్ ఎంపీపీ నరెడ్ల బుజ్జుబాబు, సర్పంచులు పారేపల్లి నాగేంద్ర, లక్కాబత్తుల నాగరాజు, ఎంపీటీసీ దల్లి మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయడం జరుగుతుంది. మేము ప్రజాప్రతినిధులుగా జంగారెడ్డి మండలంలో ఎలక్ట్ అయి ఉన్నాం. సర్పంచ్గా కానీ ఎంపీటీసీ కానీ అందరూ ప్రజాస్వామ్యంలో మేము కూడా ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులమే. ప్రజలు సేవ చేయడం కోసం మాకు కూడా ప్రజలు అధికారం ఇవ్వడం జరిగింది. ప్రజాస్వామ్యంలో ప్రజల యొక్క ధనంతో మనం అభివృద్ధి కార్యక్రమాలు చేపడతాం తప్ప ఏ ఒక్క సొంత డబ్బులతో మనం చేయం. ఫర్ ఎగ్జాంపుల్, మన ఆర్టీసీలో బస్సు ఓపెన్ చేశారు. ఆర్టీసీ బస్సు అనేది ప్రజల ధనంతో కొన్న బస్సు. అది దాన్ని ఓపెన్ చేసేటప్పుడు మినిమం ప్రోటోకాల్ మెయింటైన్ చేయలేదు అధికారులు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఇరిగేషన్లో ఒక కార్యక్రమం జరిగింది గత వారం రోజుల క్రితం. ఆ కార్యక్రమానికి కూడా ప్రజాప్రతినిధులను మమ్మల్ని ఎవరిని కూడా అధికారులు ఆహ్వానించలేదు. మీ అధికారులందరికీ సూచిస్తున్నాను, మేము దీని మీద కలెక్టర్కి ఫిర్యాదు చేయడమా లేదా పోరాటం చేద్దామా అనేది ఒక ఆలోచన ఉన్నాం. దీని ఫస్ట్ స్టెప్లో పత్రికా ముఖం ద్వారా, విలేకరుల ద్వారా మీ అధికారులందరికీ తెలియజేస్తున్నాను. నిన్న మా జిల్లా పరిషత్ సంబంధించి ఒక రోడ్డు శంకుస్థాపన చేశారు. అదేవిధంగా ఎన్ఆర్జీఎస్ సంబంధించి కూడా ఒక రోడ్డు శంకుస్థాపన చేశారు. దానికి సంబంధించి అటు గురవాయిగూడెం సర్పంచ్ గారిని కానీ, ఇటు వేగవరం సర్పంచ్ గారిని కానీ, అటు గురవాయిగూడెం ఎంపీటీసీ గారిని కానీ, ఇటు వేగవరం ఎంపీటీసీ గారిని కూడా ఆహ్వానించలేదు. అదేవిధంగా మా ఎంపీపీ గారిని కానీ, జడ్పీటీసీ నన్ను కానీ అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని చెప్పి మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. మన ఎవరు చేసినా ప్రజాసేవే. By the people, for the people, to the people. ప్రజాస్వామ్యంలో మీకు ఎలాగైతే మొన్న ఓటు హక్కు ద్వారా తెలుగుదేశం ప్రభుత్వానికి తీర్పు ఇచ్చారో దాన్ని మేము 100% శిరసావహిస్తున్నాం. ప్రజల తీర్పుని ఎవరైనా శిరసావహించాలి. అదేవిధంగా మేము గత 2 సంవత్సరాల నుంచి, 2.5 సంవత్సరాల నుంచి ప్రజాప్రతినిధిగా కంటిన్యూ అవుతున్న మమ్మల్ని కూడా అధికారులు పరిగణలో తీసుకుని అందరినీ కూడా ఆహ్వానించి ఈ ప్రజాసేవలో అందరినీ భాగస్వామ్యులు చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. అదే ఒరవడి ముందుకు వెళ్తే దీన్ని ఆందోళన కూడా ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేస్తూ అధికారులందరికీ హితవు చేస్తున్నాను. మా అభ్యర్థన అనుకోండి, అంతే తప్ప ఇది వేరేం కాదు. కనుక అధికారులందరూ హితవు పలికి ఇక నుంచైనా కానీ ప్రోటోకాల్ ఉల్లంఘన చేయకుండా ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులందరినీ కూడా భాగస్వామ్యం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను.